వెంటనే mk.knowledge presentation channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Hi hello అండి. ఈరోజు నేను మీకు ఒక ప్రసిద్ధిగాంచినటువంటి ఒక టెంపుల్ ఇంట్రడ్యూస్ చేయడానికి మీ ముందుకు వచ్చాను. ఇదిగో మీరు చూస్తున్నారు కదా నా వెనకాల తిరుమల తిరుపతి దేవస్థానం ఎలా ఉంటుందో సేమ్ అదే ఎక్స్పీరియన్స్ మనం ఇక్కడ చేయొచ్చు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజధాని ప్రాంతంలో అమరావతిలో నిర్మించారు ఇది, వెంకటాయపాలెం అనే గ్రామంలో. సేమ్ మనం ఇదే టెంపుల్ ని Jubilee Hills, Hyderabad Jubilee Hills లో గత 15 సంవత్సరాల క్రితం సుమారు నిర్మించారు. సేమ్ అదే టెంపుల్ ని ఇన్స్పిరేషన్ గా తీసుకుని మన నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఆయన పాలనలో 2018 ఆ ప్రాంతంలో నిర్మించారు ఈ టెంపుల్ ని. అప్పటి నుండి భక్తులు చాలా మంది వస్తూ ఉంటారు. ఇదే టెంపుల్లో మనం చాలా చాలా సంతోషం కూడా చూడొచ్చు. ఇక్కడ మనం చేసుకున్నటువంటి దర్శనం సాక్షాత్తు ఆ ఏడుకొండల స్వామి తిరుమల తిరుపతి దేవస్థానం మన దర్శనానికి వెళ్తే ఎటువంటి ఎక్స్పీరియన్స్ మనం చేస్తామో అదే ఎక్స్పీరియన్స్ మనం ఇక్కడ చేయొచ్చు. ఆ విగ్రహమూర్తి గాని, ఆయన చేసినటువంటి అలంకారం గాని, ఆలయ ప్రాంగణం గాని, ఆలయ బయట గాని, ఓకేనా, ఎటువంటి వాతావరణం అనేది ఉంటుందో సేమ్ అదే వాతావరణాన్ని, అదే ఎక్స్పీరియన్స్ మనం ఇక్కడ చేయొచ్చు. ప్రతి వారం, ప్రతి శుక్రవారం, శనివారం, ఆదివారం ఈ 3 రోజులు ఇక్కడ ప్రజలు, భక్తులు చాలా ఎక్కువగా వస్తూ ఉంటారు. ఎస్పెషల్లీ సాటర్డే ఫ్యామిలీస్ తో చాలా మంది ఎక్కువ వస్తూ ఉంటారు. సుమారు 2000 నుండి 3000 మంది ఇక్కడ చుట్టుపక్కల గ్రామాలే కానీ దూరం నుండి ప్రాంతాల నుండి కానీ చాలా మంది భక్తులు వస్తూ ఉంటారు. ఇది ఇక్కడికి మనం చేరుకోవాలనుకుంటే మనం బెటర్ ఏంటంటే ఓన్ వెహికల్ అనేది యూజ్ చేసుకుంటే చాలా బెటర్. సో ఇక్కడ కొంచెం వెహికల్స్ అన్ని అవైలబుల్ అనేది ఉండదు. ఎగ్జాక్ట్లీ ఇది మనం అమరావతికి వెళ్తుంటే సీడ్ యాక్సెస్ రోడ్ పక్కనే నిర్మించారన్నమాట ఈ దేవాలయాన్ని. ఇంకా దగ్గరికి చెప్పాలంటే హైకోర్టుకి చాలా దగ్గరగా ఉంటుంది. కొంచెం ముందుకెళ్తే, ఇంకొంచెం ముందుకెళ్తే మనకి సచివాలయం కూడా, ఆంధ్రప్రదేశ్ సచివాలయం కూడా మనకి చూడొచ్చు. ఒక హాఫ్ అన్ అవర్ జర్నీలో మన అమరావతి దేవస్థానం కూడా మనం చేరుకోవచ్చు. సో ఇంకా మనం చెప్పాలంటే ఈ దేవస్థానం గురించి, ఈ దేవస్థానం లోపల మనకి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆకాశ వెంకటేశ్వర స్వామి ఎలా ఉంటారో అదే విగ్రహం, అదే రూపం కూడా మనం ఇక్కడ చూడొచ్చు. తులాభారం కూడా మనం చూడొచ్చు. ఈవినింగ్ పూట గానీ మార్నింగ్ పూట గానీ డ్రెస్ కోడ్ తో భక్తులు వచ్చి ఇక్కడ క్యూ లైన్ లో నిలబడి మరీ దర్శనం చేసుకుంటారు. చాలా అంటే చాలా పీస్ఫుల్ గా ఉంది. ఒక సైడ్ ఏమో కృష్ణా నది, ఇంకో సైడ్ ఏమో 6 సీడ్ యాక్సెస్ రోడ్, ఇంకొంచెం ముందుకెళ్తే ఏమో సచివాలయం. ఎంత ఆనందంగా ఉందంటే ఇది ఎక్స్పీరియన్స్ చేస్తేనే మనం చేయగలం, ఓకేనా. ఇది మాటలతో నేను ఎక్స్ప్లెయిన్ చేయలేంది, ఓకేనా. మీరు అందరూ వచ్చి దేవస్థానం దగ్గరికి వచ్చి దర్శనం చేసుకుని మీ అభిప్రాయాలు కూడా మీ వాళ్ళతో పంచుకుంటారని కోరుకుంటున్నాను.
Thank you.
Hi, hello, నమస్తే అండి అందరికీ. మేము ఇప్పుడు ఎక్కడున్నామంటే చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉన్నాము. మన రాజధాని అయిన అమరావతి నది బొడ్డున నిర్మించబడి ఉన్న వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానము వెంకటాపురం గ్రామంలో నిర్మితమై ఉన్నది. ఈ దేవాలయానికి మేము ప్రతి సాటర్డే కుటుంబ సమేతంగా వస్తూ ఉంటాము రెగ్యులర్ గా. ఈ దేవస్థానం యొక్క ప్రాముఖ్యత ఏంటంటే మనము తిరుమల తిరుపతి దేవస్థానము లాగానే ఉంటుంది ఈ యొక్క వాతావరణం గాని ఈ విగ్రహం గాని. ఆ తిరుమల తిరుపతి దేవస్థానము వాతావరణాన్ని కల్పిస్తుంది ఇక్కడ. 2018లో ఈ దేవస్థానాన్ని శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో నిర్మించడం జరిగింది. ఈ శని ఆదివారాల్లో అందరూ కుటుంబ సమేతంగా వచ్చి ఈ దైవ దర్శనాన్ని చేసుకుని ఈ ఆహ్లాదకరమైన వాతావరణంలో స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం.